పెన్షనర్లందరికీ శుభవార్త వచ్చేసింది. పెన్షనర్లకి ఉద్యోగులకి కూడా శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. జనవరి నెల నుండి ఇంకా బకాయిలు అయితే కనుక చెల్లిస్తామని చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో వ్యాప్తంగా చూస్తే కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లు అయితే ఉన్నారు. వారి యొక్క జీతాలు, పెన్షన్లు మొదలైనవి ప్రతి 10 ఏళ్లకు ఒకసారి మళ్ళీ సవరించబడుతూ ఉంటాయి. ఈ జీతాలను సవరించడానికి కేంద్ర ప్రభుత్వం తరపున వేతన కమిషన్ అయితే కనుక ఏర్పాటు చేయబడుతూ ఉంటుంది. ప్రస్తుతం ఉద్యోగులు, పెన్షనర్ల యొక్క జీతాలను ఏడో వేతన సంఘం ఆధారంగా అయినా ఎప్పటి నుంచి చెల్లిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏడో వేతన సంఘం గడువు అయితే కనుక ఈ డిసెంబర్ 31తో ముగియబోతోంది. జనవరి 1, 2026 నుండి ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలన్నింటినీ కూడా 8వ వేతన సంఘం ఆధారంగా పెంచాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం జనవరిలోనే 8వ వేతన సంఘం అంటే 2025 జనవరిలోనే 8వ వేతన సంఘం ఏర్పాటు అయితే చేస్తామని ప్రకటించింది. కానీ ఆ తర్వాత వేతన సంఘం కోసం అటువంటి పని ఏమీ జరగలేదు. అన్నింటినీ కూడా ఆపేశారు. వేతన సంఘం కోసం నిబంధనలు నిర్ణయించబడలేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ ఫైనల్ చేయలేదు. ఆ వేతన సంఘం చైర్మన్ కానీ సభ్యులు కానీ ఎవరిని నియమించలేదు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు కూడా ఆందోళనకు అయితే గురి చేసింది. కేంద్ర ప్రభుత్వ వేతన కమిషన్ పనిని ముమ్మరం చేయాలని వారు నిరంతరం డిమాండ్ చేస్తున్నారు. వారు ప్రభుత్వానికి వివిధ లేఖలు కూడా రాశారు. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో కేంద్ర మంత్రివర్గం ఇప్పుడు 8వ వేతన కమిషన్ ఏర్పాటుకు సంబంధించిన నిబంధనలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్ అన్నింటిని కూడా ఆమోదించడం జరిగింది. ఇది కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పైగా పెన్షనర్లు వీళ్ళందరికీ కూడా పెద్ద బహుమతిగా మారబోతుంది. 8వ వేతన సంఘం తాత్కాలిక సంస్థగా అయితే పనిచేస్తుంది. ఇందులో ముఖ్యంగా ముగ్గురు సభ్యులు అయితే ఉంటారని చెప్తున్నారు. ఒక చైర్మన్, ఒక సభ్యుడు మరియు ఒక కార్యదర్శి స్థాయి సభ్యుడు ఉంటారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతాల పెంపుదలకు సంబంధించి వేతన సంఘం 18 నెలల్లోపు సిఫార్సులు ఇస్తుందని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. దేశ ఆర్థిక వాతావరణం, అలాగే ప్రస్తుతం ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వాలపై ఈ సిఫార్సు ఆర్థిక ప్రభావాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పబడింది. ఇప్పుడు వేతన సంఘం ఏర్పాటుకు మంత్రివర్గ ఆమోదం తెలిపినందున కమిషన్ తదుపరి చైర్మన్ మరియు సభ్యుల్ని ప్రకటించారు. ఇందులో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ గారు కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తారు. అదేవిధంగా వారితో పాటు ప్రొఫెసర్ పులక్ ఘోష్ గారు, ఇక పంకజ్ జైన్ కూడా సభ్యులుగా అయితే వ్యవహరిస్తారని ప్రకటించారు. ఇక మరో ముఖ్యమైన అప్డేట్ చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం జీతం, అలాగే పెన్షనర్లకు చెల్లించగల పెన్షన్ మొత్తం, చెల్లించే కరువు భత్యం DR ఏదైతే ఉందో దాని మొత్తం అవి అంతా కూడా దేశంలో ఉన్నటువంటి ద్రవ్యోల్బణ రేటుని పరిగణలోకి తీసుకుని వారు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను నియమిస్తారు. దీని ఆధారంగానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత జీతం పెంపు లభిస్తుందో తెలుస్తుంది. ఇక వేతన సంఘం తన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడానికి మరియు ప్రభుత్వం వాటిని ఆమోదించి అమలు చేయడానికి కనీసం 2 ఏళ్లు పడుతుంది. అయితే ఈ ఉద్యోగులకు మాత్రం ఈ జనవరి అంటే 2026 జనవరి నుండి చెల్లించాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించబడతాయని చెప్పారు. అయితే ఆలస్యమైనప్పటికీ కూడా ఆ మొత్తాన్ని బకాయిల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా చెల్లించబోతున్నారు.